సార్ ఆ రోజు నేను అక్కడ లేనని చెప్పరా సరే మూర్తి డిఐజీ గారు మీ ఇద్దరు హెల్ప్ కోసం వచ్చారయ్యా ప్రజాపత్రిక ఎవరు మీరు ఏమిటండి మీ న్యూస్ పేపరు రైలు ప్రమాదం జరిగితే చుట్టుపక్కల ఉన్న ప్రజలు కొన్ని వందల మంది ప్రాణాలు కాపాడారు మీరేమో నగలు దోసుకుపోయారని సూట్ సూటు ఎత్తుకుపోయారని అసలు రైలే దోచేశారని మీ ఇష్టం వచ్చినట్టు రాశారు అంత ప్రమాదంలో కూడా ప్రాణాలకు తెగించి మరియు రక్షించిన వారిని మీరు ఇన్సల్ట్ చేస్తున్నారు ఏమిటి పద్ధతి ఏంటి ఎవరు ఏంటి దబాయిస్తున్నావు అసలు లోపలికి ఎవరు లేకపోతే ఏమిటండి ప్రమాదం ఎలా జరిగిందో రాయాలి ఎంతమంది చచ్చారో రాయాలి చచ్చిన వాళ్ళకి గవర్నమెంట్ ఎలాంటి సహాయం చేస్తుందో రాయాలి అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు ఊహించి రాసి మంచి పనులు చేసిన వాళ్ళని మీరు ఇన్సల్ట్ చేస్తున్నారు మీరు ప్రజలకు ఉపయోగపడేది రాయాలి రెస్పాన్సిబుల్ జర్నలిజం అంటే అది లోపల పడేయండి రా థ్యాంక్ యూ సచిమూర్తి గారు మీరు తీసిన ఫోటోలన్నీ నాకు కావాలి వాటి ద్వారా చాలా మంది దొంగలు పట్టుకోవాలి ఫోటోలు తీసాను సార్ ఇదిగోండి సార్ నా దగ్గర ఉన్న ఫోటోలు మొత్తం మీకు ఇచ్చేస్తాను సార్ వెరీ గుడ్ మై బాయ్ సాయంత్రంలో ఆ ఫోటోలన్నీ నాకు కావాలి అలాగే సార్ లేకపోతే నిన్ను బొక్కలు థ్యాంక్ ఎడిటర్ గారు థ్యాంక్ యూ సార్ వస్తా యూ ఇద్దరితో కొంచెం మాట్లాడారు ఆఫ్టర్ ఆల్ ఆ ఫోటోల కోసం ఒక డిఐజీ లెవెల్ ఆఫీసర్ స్వయంగా ఎందుకు వచ్చాడు ఆలోచించారా కదా మాకు ఆలోచన సార్ రాదు వస్తే మీరు ఎడిటర్లు అయిపోతారు కదా నిన్న రాత్రి జరిగిన సంఘటన గురించి ఈ పేపర్లో ఏం రాశారో తెలుసా తెలీదు పోనీ పేపర్ ఎప్పుడైనా చూసారా పేపర్ చదవాలి పరేవాళ్ళ పేపర్ చదవరు నేనే మన పేపర్ చదవను కదా అందుకే మేము చదవట్లేదు సార్ కూర్చోండి కూర్చున్నారు కదా ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్త తనట్టు వింటారు కదా నిన్న రాత్రి ట్రైన్లో ఏసీ ఫస్ట్ క్లాసులో ఒక సూట్ కేసు పోయిందట దాంట్లో ఎంతో విలువైన వజ్రాలు ఎన్నో ఉన్నాయట ఆ సూట్ కేసు ఒక రాజకీయ నాయకుడిదట ఎవరిదట రాజకీయ నాయకుడుదట అదన్న మాట సంగతి అందుకన్న మాట డిఐజీ స్వయంగా వచ్చింది సార్ అవునయ్యా దాని సంగతి మీకు ముందే తెలిసా తెలిసి ఉంటుంది ఎవరైనా పట్టుకుపోతుంటే చూసారా చూసే ఉంటారు క్విక్ నాకు చెప్పండి మన ముగ్గురు వెళ్ళి వాడిని పట్టుకుంటాం మన ముగ్గురికి మూడు వాటాలు పాడుకోవట మూడో కంటికి తెలియదు పోలీసులకి సంగతి తెలియకుండా జాగ్రత్త పడ పోలీసులు నోరేస్తారు నా అది పూచి ఎవరిది పూచి నా అది మూడు వాటాలు కాదు సార్ ఆడే అందరికీ మూడు ఎట్టి వెళ్ళిపోయాడు ఆ సూట్ కేసులు పట్టుకోవడం మేము చూసాం కానీ అందరూ వచ్చాన ఉన్న సంగతి మాకు తెలియదు సార్ తెలితే అది అడిగేలా వదులుతామండి మర్డర్ చేసినా మేము తెచ్చేసుకునేవాళ్ళం కదా ఊరుకో సరే సార్ మేము వెళుస్తాం ఆ పనిలో ఉంటాం లేలాద్రీ నాకు అర్జెంట్ పని ఉంది మళ్ళీ కలుద్దాం సార్ అన్యాయం సార్ ఏంటి పని ఉందని చెప్పడమా అది కాదు సార్ నేను తీసుకున్న సూట్ కేసు ఆ ఏసీలో ప్రయాణం చేసేవాడు కాదు సార్ అక్కడ టీసీ కడిది అందులో నలిపోయిన నల్లకోటు సింపేసిన టిక్కెట్లు తరిసిపోయి కంపొచ్చేతం కట్టారు తప్ప ఏమీ లేవు సార్ నువ్వు చాలా లక్కీ ఫీల్ అవుతుంది బరియన్స్ డ్రాయర్స్ కూడా లేని పేదవాళ్ళు మన దేశంలో చాలా మంది ఉన్నారు మనిషి అనేవాడికి దేవుడిది దేవుడి తీసుకోవాలి ఓకే సార్ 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 దేవుడు సార్ ఈ లోకంలో నాకు మా పెద్ద ఎవరు సార్ అది పోతే నాకు రాదు సార్ కానీ నేను పోతే మీ లేదు కూలీ చేయమంటావా అయ్యి బాబు అంత మాట అంటారా సార్ సార్ మీరు పట్టుకెళ్ళిన సూట్ కేసులో వజ్రాలు కానీ ఉంటే సగం నాకు ఇప్పించండి సార్ కర్మ ఆ వజ్రాలే నా దగ్గర ఉంటే నాతో ఇంతసేపు మాట్లాడే అవకాశమే నీకు ఉండేది కాదు అంటే వీడి దగ్గర కూడా వజ్రాలు లేవన్నమాట అమ్మాయ్యా వీడికి వజ్రాలు దొరకలేదు దేవుడా ఆ వజ్రాలు ఖచ్చితంగా నా సూట్ కేసులోనే ఉండేలా చూడు స్వామి ఏంటా మా రైతు పైన కొడతారా ఏంటి అయితే ఉండవయ్యా ఏంటమ్మగారు ఇంత డాబుడు చేస్తున్నారు దీంట్లో ఏమైనా నిధులు నిక్షేపాలు తెర తీమన్నాను తీసేశావు అంతవరకే ఇదిగో యాభై రూపాయలు ఏంటన్నా ఇంత ఖరీదైన సూట్ కేసు పాడవకుండా తీసినందుకు కనీసం రెండు వందలు తీసుకోవాలి రెండు వందలా ఇంకా నయ్యో రెండు వేలు అన్నావు కాదు ఇదిగో వంద ఏంటి ఇంకా మాట్లాడుకో వెళ్ళిపో వెళ్ళమన్నానా అమ్మ కనక మహాలక్ష్మి

నన్ను కరుణించావా తల్లి అయ్యో ముండలు ఎలా మెరిసిపోతున్నాయో ఏదో మూర్ఖంగా ముండా అనేసాను నన్ను క్షమించు తల్లి ఆయన వీటిని చూసి ఎంత మురిసిపోతారు స్వరాజ్యం నీ మూలంగా నా దరిద్రం వదిలిపోయిందని పొంగిపోతారు ఉప్పి తప్పిపోయిపోతారు పైపోతారు అమ్మో ఆయనకి ఏమి చెప్పకూడదు ఈ వజ్రాలు అమ్మితే ఓ రెండు మూడు లక్షలు వస్తాయి ఆ డబ్బుని బ్యాంకులో దాచుకుంటాను ఆయనకు తెలిస్తే మళ్ళీ ఇవి కూడా లాగేసుకుంటారు నీకు ఉంది తల్లి కలికాలం డబ్బు మొగుడు పెళ్ళల్ని కూడా విడదేస్తుంది ఈ టప్పుకు నన్ను క్షమించి తల్లి తెలిచావా తల్లి బంగారం నా బంగారు నా వజ్రాల మూట ఇవా ఇవన్నీ మనవే దేవుడుచ్చాడు నాన్న చెప్పండి అవునమ్మా ట్వింకిల్ ట్వింకిల్ స్టార్స్ ఇవన్నీ మనమేనమ్మా ఏంటి చెప్తే నీకు ఐస్ క్రీమ్ కావాలా చాక్లెట్ కావాలా చాక్లెట్ కావాలి ఐస్ క్రీమ్ కావాలి స్టాస్ కూడా కావాలి అన్ని నా బుద్ధిలో వచ్చాయి నీకు నీకు ఈ దేశ ప్రధానమంత్రిగా నా బాధ్యతలు నేను విస్మరించలేను వైఫల్యాలన్నిటికీ నేనే బాధ్యత వహిస్తున్నాను ఒక క్యాబిన్ మ్యాన్ ఒక సిగ్నల్ మ్యాన్ వీళ్ళ నిర్లక్ష్యానికి నలభై నిండు ప్రాణాలు బలైపోయినాయి ప్రయాణికులందరినీ దోచుకున్నారు ఏడు సేవలేరా సాక్షాత్తు ప్రధాన మంత్రివి నీ సూట్ కేసే కొట్టేశారా ప్రధానమంత్రి మంత్రి సూట్ కేసు కే రక్షణ లేకపోతే ఈ దేశంలో సామాన్యుల సూట్ కేసుల సంగతి ఏంటి ఇది దోపిడీ రాజ్యం ఊరన్న ఇది దొంగల రాజ్యం ఊరన్న అన్నా ప్రధానుడా నోరు మీరా అక్కడ చూడండి ముందు ఆ న్యూస్ ఛానల్ కట్టి పరేంట్రా ప్రధానమంత్రి మంత్రి టెన్షన్ లో ఉంటే ప్రజలు ఏమైపోతారు ఒకట రెండు ఐదు వందల కోట్లు అవును సార్ అసలు మీరు ఐదు వందల కోట్లు పెట్టి వజ్రాలు కొనడేంటి వాటిని వాడు ఎవరితోనో రైల్లో నాకు తెలియకుండా నీకు తెలియకుండా దీనికి కూడా సారీ అమ్మా డబ్బులు ఇంట్లో ఉంటే శుక్రాంలాగా దొరికిపోయే ప్రమాదం ఉందని వాటిని వజ్రాలలాగా మార్చేసి వాటిని మీ పెద్దలు కప్పు చెప్పే బాధ్యత ధీరు కప్ చెప్పారు విమానాల్లో వెళ్తే రిస్క్ అని సేఫ్ అని ట్రైన్లో వెళ్ళమన్నారు యాక్చువల్గా ట్రైన్ లో వెళ్తేనే సేఫ్ బట్ మన టైం బ్యాడ్ అదే రిస్క్ రాజకీయాల్లో అడుగుపెట్టి అసమాన ప్రతిభతో మేధా సంపత్తితో పడిన వాళ్ళను పడగొడుతూ పడిన వాళ్ళ మీద అడుగులేస్తూ ఎంతో కష్టపడి పై పైకి ఎగబ్రాకి ప్రధానమంత్రి అయ్యారు కానీ ఏ లాభం ఒక రైలు ప్రమాదంలో దొరికిపోయారు ఒక చిన్న రైలు దొంగ చేతిలో దెబ్బతిన్నారు ప్రజలు మారాలి అధికారులు మారాలి మేధావులు మారాలి మంత్రులు మారాలి ఈ దేశమే మారాలి ఈ దేశ ప్రజానే స్వామి నా వజ్రాలు నాకు సురక్షితంగా దొరికింది నీకు రెండు వజ్రాలు హుండీలో వేస్తా శ్రీ సాయినాథ నా సూట్ కేసు నాకు ఇప్పించి తండ్రి నీకు క్షీరాభిషేకం చేయిస్తా చెప్పు నేను కోటీశ్వరాలను అవుతానా వందస్తే పోనీ లక్షాధికారి యాభై ఇస్తే ఈ వారచ్చారు ఈ మూర్తి ఏంటి ఈ టైంలో వచ్చాడు ఎప్పుడు లేని ఈవేళ వేళ ఎప్పుడొచ్చారు ఇదేంటి దీని తాళం తీసింది ఎవరు మారుతాళాల వాడు నేనే తీయించా వాడేసిన బట్టలు సెంట్లు రేజర్లు తప్ప మరి ఏమీ లేవు ఏమీ లేవా కొత్త తాళం వేయించుకుంటే తప్ప అదెందుకు పనికిరాదు సరిగా చూసావు నువ్వు ఒక బ్లేడ్ కూడా ఉంది అదిగా స్వరాజ్యం తెల్లగా రౌండ్ గా గుండె రూపంలో ఏం లేవా